కొండగారు కొంచెం సైడ్.
జోహార్ జివిఆర్, జోహార్ జివిఆర్, జోహార్ జివిఆర్.
కొంచెం వెనక్కి ఉండాలండి, వెనక్కి కనపడదు. అన్న, ఇటువైపు కూడా ఉండమంటారా?
మరి రండి, మీరు రండి.
సార్.
ఏంటమ్మా?
వేసిన.
జోహార్ గంజి వెంకటేశ్వరరావు గారు, జోహార్ గంజి వెంకటేశ్వరరావు గారు.
ఓకే.
ఓకే.
ఓకేనా?
ఈరోజు రాజకీయ దురంధరులు, అందరికీ కూడా ఎంతో సహాయ సహకారం అందించిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. ఏదైనా ఆపద ఉందంటే ఆపదలో ఆపద్బాంధవుడు ఆదుకునే వ్యక్తి అయినటువంటి మహానాయకుడు కీర్తిశేషులు గ్రంధి వెంకటేశ్వర యొక్క మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున భీమవరం పట్టణంలో వారి అభిమానులు, కుటుంబ సభ్యులందరూ కూడా కలిపి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈ రోజున వారికి ఘనమైన నివాళులు అర్పించడం, ఏదైతే ఆయన చూపిన దోవలో నడవాలని చెప్పి ఆయన చూపిన బాటలో ఆయన మార్గదర్శనం అందరికీ ఏదైతే చెప్పారో ఆ విధంగా పేదలందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజున పేద మహిళలకి చీరల పంపిణీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఈ రోజు చేపట్టడం జరిగింది. ఏదైతే మన గ్రంధి వెంకటేశ్వర గారు జనరల్ మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా, అదే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులుగా, లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా, అదేవిధంగా భీమవరం మున్సిపల్ చైర్మన్ గా, అంతేకాకుండా అర్బన్ బ్యాంకు చైర్మన్ గా అనేక పదవులు అధిరోహించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహానాయకుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉండేవారు, మనందరం కూడా ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నామో వారందరూ కూడా పేదలను ఆదుకోవాలి, ఎవరికైతే ఇబ్బంది ఉందో వారి ఆ ఇబ్బందులు తొలగించేందుకు ప్రతి ఒక్కరు ప్రయత్నించాలని చెప్పి ఆయన అందరికీ సలహా ఇవ్వడం కూడా చేసేవారు. దాని ప్రకారం మేమందరం కూడా ఈ రోజున ఆయన బాటలో నడుస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎంతో మందిని రాజకీయ నాయకులుగా తీర్చిదిద్ది ఈ రోజున వారు ఎంతో మంది రాజకీయ నాయకుల్ని మన భీమవరం పట్టణం అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి మనందరం కూడా పెద్దలు ఏదైతే చెప్పారో ఆ బాటలో పయనించాలని చెప్పి వారు చెప్పిన బాటలో పయనించి మనందరూ కూడా ఇతరులకు ఆదర్శంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ జోహార్ జీవీఆర్, జోహార్ జీవీఆర్, జోహార్ జీవీఆర్.
ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్, భీమవరం పారిశ్రామికవేత్త అయిన గ్రంధి వెంకటేశ్వరరావు గారు మూడో వర్ధంతి సందర్భంగా మరి అనేక ఈ భీమవరం నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన రాజకీయ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ ఉన్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తి గ్రంధి వెంకటేశ్వరరావు గారు. భీమవరం నియోజకవర్గంలో ఎంతో మందిని కార్యకర్తలుగా తయారు చేసి ఒక నాయకులుగా తీర్చిదిద్దిన వ్యక్తి గ్రంధి వెంకటేశ్వరరావు గారు. అలాగే వ్యాపార రంగంలో జీవీఆర్ ఎక్స్పోర్ట్, మరి సాయర్ ఎక్స్పోర్ట్, గ్రంథి ఎక్స్పోర్ట్ అని ఎక్స్పోర్ట్ ని స్థాపించి మరి ఎంతో మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి గ్రంధి వెంకటేశ్వర గారు. ఆయన వర్ధంతు ఈవేళ ఆయన అభిమానులందరూ కూడా భారీ ఎత్తున అన్ని ఏరియాల్లో కూడా సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆయన ఆశీస్సులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు కానీ ఆయన అభిమానులకు కానీ ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్ గ్రంధి వెంకటేశ్వరరావు గారి మూడో వంతు సందర్భంగా ఇవాళ నియోజకవర్గంలో కానీ భీమవరం పట్టణంలో కానీ అనేక సేవా కార్యక్రమాలు ఇవాళ జరుగుతున్నాయి. దానిలో ఆయన యొక్క అభిమానులు, నాయకులు అందరూ కూడా పాలు పంచుకుని ఈ కార్యక్రమంలో చేస్తున్నందుకు చాలా సంతోషకరం. ఎందుకంటే గ్రంధి వెంకటేశ్వరరావు గారు అర్బన్ బ్యాంక్ చైర్మన్ గాను, మున్సిపల్ చైర్మన్ గాను, ఛాంబర్ అధ్యక్షులు గాను అనేక పదవుల్ని ఆయన అధిరోహించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ భీమవరం నియోజకవర్గంలో చేయడం జరిగింది. భీమవరం పట్టణంకి ఒక వన్నె తెచ్చిన పారిశ్రామికవేత్తగా ఇవాళ ఆక్వా రంగంలో సంస్థలు స్థాపించి అనేక మందికి ఉపాధిని కల్పించి ఇవాళ ఆయన ఏర్పాటు చేసినటువంటి సంస్థల ద్వారా ఇవాళ అనేక మంది ఉపాధి కల్పన జరుగుతుంది. కాబట్టి ఆయన ఆశీస్సులు అందరికీ కూడా, అభిమానులకి, నాయకులకి అందరికీ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
గారు నా గురువు గారు. మరి ఆయన చనిపోయిన తర్వాత 3 సంవత్సరాలు పూర్తయింది. ఈ రోజున అభిమానులు కూడా చాలా మంది మరి ఆయన చేసిన కార్యక్రమాల్లో ఒక అర్బన్ బ్యాంక్ ప్రెసిడెంట్ గా, అలాగే ఛాంబర్ అధ్యక్షులుగా, మున్సిపల్ చైర్మన్ గా చేసినటువంటి సేవలు చాలా గుర్తించవలసిన విషయం. ఆయన ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి గ్రంధి వెంకటేశ్వరరావు గారు. మరి ఆయనకి నిజంగా చెప్పాలంటే ఆయన మున్సిపాలిటీలో కూడా 50 సంవత్సరాలు అయిన సందర్భం ఆయనే ఫంక్షన్ చేశారు. మరి చక్కటి వ్యక్తి, మరి కల్మషం లేని వ్యక్తి, ముందు ముఖం మీద మాట్లాడే వ్యక్తి ఆయన. ఆయన మా గురువు గారు. ఆయనకి ఆయన ఆత్మకి శాంతి కలగాలని.